ఛానల్ ద్వారా అయితే పెయిడ్ ప్రమోషన్స్ అయితే చేయడం అయితే జరుగుతుందండి. ఈ రోజు నుంచి పెయిడ్ ప్రమోషన్స్ అంటే ఒకవేళ మీరు ఏదైనా ఇల్లు కానీ అపార్ట్మెంట్ కానీ ఏదైనా కమర్షియల్గా ఏదైనా ప్లేస్ ఉంటే మీరు రెంట్కి ఇవ్వాలనుకుంటే నాతో చెప్తే నేను వచ్చి వీడియో తీసుకొని మన ఛానల్ అయితే యూట్యూబ్లో అయితే వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుందండి. నెంబర్ అనేది డిస్ప్లేలో ఎవరైతే నాకు చెప్పారో ఆ ఓనర్ నెంబర్ అయితే పెట్టడం అయితే జరుగుతుంది. ఒకవేళ మీ దగ్గర వీడియో లేకపోతే నన్ను వచ్చి తీసుకోమన్నా తీసుకొని పలానా లొకేషన్లో ఉంది, పూర్తి వివరాలకు ఈ నెంబర్కి కాల్ చేయండి అని చెప్పేసి డిస్ప్లేలో మనకైతే అయితే చెప్పారో వాళ్ళ నెంబర్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇదంతా పెయిడ్ ప్రమోషన్ అండి. అదేవిధంగా మీ సెకండ్ హ్యాండ్ కార్స్ కానీ ఏదైనా కార్ అమ్మాలన్నా టూ వీలర్ బైక్ అమ్మాలన్నా కానీ నాకు వీడియో తీసి పంపించినా పర్లేదు, నన్ను వచ్చి తీసుకోమన్నా తీసుకొని నాకు దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఏ మోడలు ఏంది అనేది మొత్తం చెప్తే అది కూడా మన ఛానల్లో అప్లోడ్ చేసి నెంబర్ అనేది ఓనర్ నెంబర్ అయితే ఇవ్వటం అయితే జరుగుతుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మనం ఇది అమ్ముకోవాలి, మన ప్లాట్ కానీ కారు కానీ టూ వీలర్ కానీ మనకి రెంట్కు కావాలి, రెంట్కి వెళ్ళాలి ప్రాపర్టీ అనుకునే వాళ్ళైతే మన ఛానల్ ద్వారా అయితే ప్రమోషన్ అయితే చేసుకోవచ్చండి. ఇదంతా పెయిడ్ ప్రమోషన్ అండి. అదేవిధంగా మీరు అమ్ముకునే ప్రాపర్టీస్ ఇల్లులు కానీ ప్లాట్స్ కానీ ఉంటే మనమైతే ఫ్రీగా అయితే మన ఛానల్ అయితే ప్రమోషన్ అయితే చేస్తామండి. అట్లా కాకుండా మా నెంబరే పెట్టండి దానికి కూడా పెయిడ్ ప్రమోషన్ అయితే చేస్తాము. పూర్తి వివరాలకైతే నన్ను అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇంకా దీని గురించి పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తాను.